హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Suman farmer YouTube channel. ఇవాళ జనవరి 17 తారీఖు 2025. మనం రెండో కాపు సెట్ చేసుకోవడానికి మనం స్ప్రే చేసిన మందులు ఇప్పుడు మాట్లాడుకుందాం. దానికంటే ముందు వీడియో ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. చాలా బాగా రెస్పాండ్ అయితే ఇస్తున్నారు మన సబ్స్క్రైబర్సు. అందరికీ హార్ట్ఫుల్ thanks అండి. ఓకే, ఇప్పుడు ఆ 5 మందుల గురించి మాట్లాడుకుందాం. ఓకే అండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Suman farmer YouTube channel. ముందుగా మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ఒక లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సెకండ్ కాపు వస్తుంది. అంటే వీడియో పూర్తిగా చూడండి. ఒక 5 మందులు అయితే చెప్తాను. అంటే సెకండ్ కాపు ఎలా సెట్ చేసుకోవాలో ఒక మంచి బెస్ట్ మందులు అయితే 5 చెప్తాను. ఫస్ట్ జావా, అందులో ర్యాలీ షార్పు ఫస్ట్ మందు. రెండవది కాంతారా, శౌర్య కంపెనీ వాళ్ళది కాంతారా. మూడవది అలాక్టోసీజ్ మేటు, అంటే ఇది నల్లి నల్ల తామరకి. అందులో ఈ మూడిట్లో కామన్గా మనం కలుపుకోవాల్సింది పూత మందులు. నాలుగవది జంపు, దాంతోపాటు షాడో, ఇది ఎగురు నల్ల తామరకి పనిచేస్తుంది. ఐదవది ఈ 4 మందులు ఒకదాని వెనక ఒకటి ఒక 5 రోజుల గ్యాప్తోని అలా స్ప్రే చేసుకుంటే సెట్ అయిపోద్ది. అంటే తోట ఒక లెవెల్కి వచ్చేసి పూత అయితే ఎక్సలెంట్ వస్తుంది ఈ 4 మందులతోటి. తర్వాత పూత బాగున్నప్పుడు మనం స్ప్రే చేసుకోవాల్సింది డెలిగేటు. అందులో కూడా కలుపుకోవచ్చు డెలిగేటు, కాన్ఫిడరు, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి. ఇది చేసుకుంటే తోట సెట్ అయిపోద్ది, రెండో కాపు సెట్ అయిపోద్ది. తర్వాత మనం ఎందుకంటే పిందెలు సాగడానికి నల్లి నల్ల తామర రాకుండా ఉండడానికి ఒక 2-3 సార్లు మామూలు మందులు స్ప్రే చేసుకుంటే సెట్ అవుద్ది. అంటే 2-3 సార్లు ఆ మామూలు మందులు జంపు ఫిప్రోనిల్ ఉన్న కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే ఆ పిందెలు అనేటి చిన్నగా ఉండిపోకుండా సాగిపోతాయి. ఒక 3-4 సార్లు కొట్టుకుంటే సెట్ అయిపోద్ది తోట అనేది. రెండో కాపు సెట్ అయిపోద్ది. ఒక 8 నుంచి 10 క్వింటాలు, అంటే మినిమం 6 నుంచి 8-9 క్వింటాలు అయితే రెండో కాపు సెట్ అయిపోద్ది మన తోటకి, ఎకరాకి. ఈ 5 స్ప్రేలు ఒక 9 నుంచి 9,500 రూపాయల్లో పైన స్ప్రే చేసుకోవడానికి మనకు ఖర్చు అవుతుంది. కింద వేసుకోవాలంటే యూరియా, ఈ కాల్షియము ఇలాంటి మందులు అయితే వేసుకోవచ్చు. మా అంటే ఒక 10 నుంచి 12,000, 15, 13,000 అంతే. రెండో కాపు ఒక 6 నుంచి 9 క్వింటాలు అయితే కాపు పడుతుంది మనకు. ఓకే అండి, అందరికీ బై. జై జవాన్, జై కిసాన్. ఒక లైక్ అయితే చేయండి. నేను Suman farmer YouTube channel.